ఈరోజు నేను వీడియోలో చెప్పబోయేవన్నీ చాలా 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 ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇప్పుడు మనకి ఇలాంటివి కనుక తెలియకపోతే మనం చాలా లాస్ అయిపోతాం అనమాట. అంటే లైక్ ఇప్పుడు సమంత రెండో పెళ్లి చేసుకుందా లేదా అన్నది మనకు అనవసరం, మోడీ గారు ఇప్పుడు ఏ దేశంలో ఉన్నారన్నది కూడా మనకు అనవసరం, అలాగే ప్రపంచంలో జరుగుతున్న ఏది తెలుసుకోకపోయినా ఈ రోజు నేను చెప్పే విషయాలు మాత్రం మీరు తెలుసుకోకపోతే చాలా లాస్ అయిపోతారు. దీన్ని నేను ఏంటంటే ఒక కంపెనీని టార్గెట్ చేసి ఆ ప్రోడక్ట్ గురించి చెప్పడం, లేదంటే ఒక డాక్టర్ని టార్గెట్ చేసి ఈ డాక్టర్ ఇలా చేస్తున్నారని చెప్పడం, దాని గురించి చేయడం లేదు. అసలు అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం మాత్రమే చేస్తున్నాను. అలాగే ఇది ఓన్లీ ప్రెగ్నెన్సీ లేడీస్ గురించి మాత్రమే కాదు, మీరు లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ వీడియోలో చెప్పే విషయాలు కనుక మీరు తెలుసుకోకపోతే మీ జీవితంలో చాలా ఎక్కువ కోల్పోతారు. మీరు కనుక నా ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే నా పేరు Madhav, functional lifestyle coach from Canada. So ఈ ఛానల్లో ఏంటంటే health, fitness and nutrition related latest information and real genuine information share చేస్తూ ఉంటాను. నేను ఒక సిరీస్ స్టార్ట్ చేశాను, అదేంటంటే టర్న్ లుక్ అండ్ సీ. అంటే లైక్ మనం గొర్రెల మందలాగా అందరినీ ఫాలో అయిపోతూ వెళ్ళిపోకుండా ఒక్కసారి ఆగి వెనక్కి తిరిగి చూద్దామని చెప్పేసి, సో చూసి అలాగ అసలు మనం తెలుసుకుంటుంది నిజమా కాదా, మనం ఫాలో అవుతుంది రైటా రాంగా, ఇవన్నీ తెలుసుకోవడం కోసం ఈ సిరీస్ అనేది స్టార్ట్ చేశాను. సో మీకు కనుక నిజంగా రియల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలని ఉంటే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, let's go to the video. నాకు రోజు ఇన్స్టాగ్రామ్లోని, వాట్సాప్లోని, యూట్యూబ్లోని చాలా రకాల మెసేజెస్ వస్తూ ఉంటాయి, చాలా మంది క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారనమాట. సో అందులోని అలాగే ఒక 3 days back నాకు ఒక మెసేజ్ వచ్చింది. ఏంటంటే ఇలాగ నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది, హెచ్ పైలోరీ వచ్చిందన్న, నాకు మీరు ఏమైనా హెల్ప్ చేయగలరా అని చెప్పేసి. నేను ప్రతి ఒక్కరికి అంటే లైక్ ఇండివిజువల్గా హెల్ప్ చేయడం అనేది కుదరదు, ఇదిగో నేను హెచ్ పైలోరీ మీద ఒక వీడియో చేశానండి, అది చూడండి అని చెప్పేసి నేను ఆ లింక్ పంపించాను అతనికి. పంపిస్తే అతను ఆ లింక్ చూసి, అన్న నేను ఆల్రెడీ వీడియో చూశానన్న, నాకు అర్థమైంది, కాకపోతే మీరు హెల్ప్ చేస్తే ఇంకా నాకు క్లియర్గా ఉంటుంది అని చెప్పేసి చెప్పారనమాట. సో నేను అతనికి చెప్పాను, అలా క్లియర్గా ఉంటుంది అంటే నేను ఇంకా మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి, నేను వాయిస్ మెసేజ్ పెట్టండి, నేను మీకు వాయిస్ మెసేజ్ పెడతాను, అంతేకాని నేను వీడియో కాల్ చేసి మీకు గైడ్ చేయడం అనేది నాకు అవ్వదు, నాకు టైం సరిపోదు అని చెప్పాను. అందుకే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి అందరికీ విషయాలు తెలియాలని చెప్పేసి నేను ఏదైతే ట్రీట్మెంట్ ప్రొసీజర్స్ ఫాలో అవుతానో నా క్లయింట్స్కి అవే నేను యూట్యూబ్లో పెడుతూ ఉంటాను. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, ఒకవేళ వేరే ప్రాబ్లం ఉన్నా సరే నేను దాని మీద కూడా వీడియో చేసి మీకు యూట్యూబ్లో పెడతాను, సో మీరు నేర్చుకోవచ్చు అని చెప్పాను అనమాట. కానీ దానికి అతను ఏమన్నారంటే, లేదన్నా నాకు మీరే హెల్ప్ చేయాలంటే ఓకే అయితే మీరు కాల్ బుక్ చేసుకుంటానంటే చేసుకోండి అని చెప్పేసి నేను లింక్ పంపించాను. ఆయన వెంటనే చూసి, అన్న ఇలాగా నేను అంత అమౌంట్ అయితే పెట్టుకోలేను, ఎందుకంటే నాకు కొత్తగా పెళ్ళయింది, ప్లస్ నేను ఒక్కనే జాబ్ చేస్తున్నాను, మా ఆవిడ కూడా నా మీద డిపెండ్ అయి ఉంటుంది, అంటే లైక్ హౌస్ వైఫ్ మాత్రమే, ఇద్దరు వర్క్ చేయటం లేదు, ప్లస్ నాకు జీతం కూడా అంత ఎక్కువ కాదు, చిన్న జాబే చేసుకుంటున్నాను అని చెప్పేసి చెప్పారనమాట. ఓకే అయితే మరి అలా అయితే మరి అంటే లైక్ డబ్బులు తగ్గించండి అనేసి అన్నారు. కానీ డబ్బులు తగ్గించి చేయాలన్నా సరే నా ప్రొసీజర్ అనేది చాలా పెద్దది ఉంటుంది. ఎందుకంటే నేను కాల్ బుక్ చేసుకున్నప్పుడు ఫామ్స్ పంపించడం, అందులో 400 క్వశ్చన్స్ ఉండడం, ఇవన్నీ అనాలిసిస్ చేసుకోవడం, ఇవన్నీ జరుగుతాయి. సో ఏం చేద్దాం అనేసి అనుకునేసరికి తనే అన్నాడు అనమాట, అంటే లైక్ మీరు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, మీకు ఎక్కువ వ్యూస్ రావట్లేదు కాబట్టి మీకు నేను SEO చేస్తానన్నా, దానివల్ల మీకు కొంచెం బెనిఫిట్ వస్తుందంటే నేను కూడా ఓకే అయితే మన దగ్గర కూడా మనీ లేదు కాబట్టి నేనే SEO చేసుకుంటున్నాను, నేనే తమ్నైల్స్ చేసుకుంటున్నాను అనమాట. పోనీ లేదు మనకు కొంచెం హెల్ప్ వస్తుంది, నేను అతనికి హెల్ప్ చేసినట్టు ఉంటుంది, పాపం పూర్ ఫ్యామిలీ అంటున్నారు కదా అని చెప్పేసి ఓకే అని చెప్పేసి అంటే ఆయన డీటెయిల్స్ ఇవన్నీ పంపించారు. హెచ్ పైలోరీ గురించి హెల్ప్ అనేది జరుగుతుంది, అతను నాకు SEO చేస్తున్నారు. సడన్గా ఒకరోజు ఏంటంటే ఆయన మెసేజ్ పెట్టారు, ఏమని, అన్న ఇలాగా మా వైఫ్ ప్రెగ్నెంట్ అన్న, 3 months, కాకపోతే తనకి ఏంటంటే ఇలాగ యూటీఐ ఇన్ఫెక్షన్ వచ్చింది అని చెప్పేసి చెప్పారనమాట. ఓకే, యూటీఐ ఇన్ఫెక్షన్ ఎందుకు వచ్చిందని చెప్పేసి కొన్ని డీటెయిల్స్ అడిగాను. అసలు ఏంటి, ఎంత ఏజ్ ఇవన్నీ చెప్తే ఒక 18 years age ఉంటుంది. ప్రెగ్నెన్సీ ముందు ఏమీ లేదు, నార్మల్గానే ఫుడ్ తింటారు, అందరూ తినేలాగా కొంచెం రైసు, కొంచెం కర్రీస్, అప్పుడప్పుడు నాన్ వెజ్, వారంలో 2 సార్లు నాన్ వెజ్ ఇలా తింటారు, ఇదంతా బాగానే ఉంది. సో ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు కదా. సో ఇక్కడ మళ్ళీ నేను చెప్తున్నాను, ఏ డాక్టర్ని ఉద్దేశించి నేనేం చెప్పడం లేదు, జనరల్ ఇన్ఫర్మేషన్ గురించి చెప్తున్నాను. సో గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళారు వాళ్ళు. సో గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు గైనకాలజిస్ట్ ఏమన్నారంటే, ఓకే ఎవ్రీథింగ్ is good అన్నారు, స్కానింగ్ చేశారు, అంతా బాగుంది. నార్మల్గా మదర్స్ అడిగేది ఏంటంటే హెల్తీ బేబీ కోసం వాళ్ళు అడుగుతారు కదా, ఎలాంటి ఫుడ్ తినాలి, ఏం తినాలి అని చెప్పేసి. పనిలో పని ఏదైనా ప్రోటీన్ పౌడర్లు కానీ ఏదైనా మంచి పౌడర్లు ఏమైనా ఉన్నాయా కొంచెం హెల్తీగా ఉండడానికి అనేసి అడిగారు. అడిగితే ఆవిడ ఒక పౌడర్ సజెస్ట్ చేశారు, ఓకే ఇది వాడండి, ఒక స్కూప్ తీసుకోండి రోజు అని చెప్పేసి. సో వీళ్ళు వచ్చేసారు, ఆ స్కూప్ తీసుకున్నారు, తింటూ ఉన్నారు, అంతా బాగానే ఉంది. కానీ యూటీఐ ఇన్ఫెక్షన్ అనేది వచ్చేసింది అనమాట. అసలు ఆ డాక్టర్ ఏం సజెస్ట్ చేశారు, వీళ్ళేం తింటున్నారు, అసలు ఏంటది తెలుసుకుందాం అని చెప్పేసి ఆ ప్రోడక్ట్ ఏదైతే ఉందో దాని ఫొటోస్ పంపించమన్నాను. ఆయన ఫొటోస్ పంపించారు. ఫొటోస్ పంపిస్తే అందులో ఏంటంటే లిటరల్లీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే జస్ట్ పంచదార, షుగర్ కన్నా డేంజర్ అయిన ప్రోడక్ట్ అనమాట అది. దాన్ని కొనుక్కొని అది కూడా ఏంటంటే 200 గ్రామ్స్ 500 పెట్టి కొనుక్కుంటున్నారు. 500, 550 చెప్పారు, అప్పుడప్పుడు డిస్కౌంట్లో కూడా వస్తుందంట. సో అంత పెట్టి 200 గ్రామ్స్ కొనుక్కుంటున్నారు. నేను లెక్కేసి చూస్తే లిటరల్లీ ఒక కేజీ 2500 నుంచి 2700 వరకు ఉందన్నమాట. జనరల్గా ఏం జరుగుతుంది, డాక్టర్స్ దగ్గరికి మెడికల్ రిప్రజెంటేటివ్స్ వస్తారు, వచ్చి వాళ్ళు ఏంటంటే మా ప్రోడక్ట్స్ సజెస్ట్ చేయండి అని చెప్పేసి కొన్ని గిఫ్ట్స్ ఇస్తారనమాట. ఇదంతా నాకు ఎలా తెలుసు అంటే, నేను ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు నాకు ఒక ఫ్రెండ్ ఉండేవాడు, వాళ్ళ నాన్నగారు ఏమో డాక్టర్ అనమాట. వాడు వెరైటీ వెరైటీ గిఫ్ట్ ఐటమ్స్ తీసుకొస్తూ ఉండేవాడు. అంటే లైక్ డిఫరెంట్ పెన్స్ కానీ, డిఫరెంట్ బుక్స్ కానీ, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఆడుకునేవి, టాయ్స్ అలాంటివి తెచ్చేవాడు అనమాట. ఇవి ఎక్కడ బయట దొరకవు. ఇవన్నీ ఎక్కడ నీకు అని అడిగితే ఇలాగ మెడికల్ రిప్రజెంటేటివ్స్ వస్తారు కదా, వాళ్ళు మా నాన్నగారు గిఫ్ట్స్ కింద ఇస్తారు అని చెప్పేవాడు అనమాట. సో గిఫ్ట్స్ కింద ఇస్తారు లేదా కమిషన్ కింద ఇస్తారు, మరి ఇప్పుడు ఎలా ఉందో నాకు తెలియదు, అది చాలా రోజుల క్రితం, చాలా సంవత్సరాల క్రితం. సో ఇలా ఎప్పుడైతే మెడికల్ రిప్రజెంటేటివ్స్ కానీ ఈ ప్రోడక్ట్ కంపెనీస్ కానీ వీళ్ళు వచ్చి వాళ్ళకి చెప్తారనమాట, సజెస్ట్ చేస్తారు. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళు 6 years MBBSలోని వాళ్ళు చదివేది ఓన్లీ 1 or 2 hours మాత్రమే న్యూట్రిషన్ గురించి. సో వాళ్ళకి మిగతాదంతా ఏంటంటే ఏదైనా జబ్బు వచ్చిందా దానికి ఏ మందు ఇవ్వాలి అంత మాత్రం వరకే నేర్చుకుంటారనమాట. ఇంకా మళ్ళీ న్యూట్రిషన్ మీద వాళ్ళు కాన్సన్ట్రేషన్ పెట్టడానికి కానీ వాళ్ళకి టైం కూడా సరిపోదు. ఇంకా అలాగే వాళ్ళని కూడా బ్లేమ్ చేయడానికి ఏమి ఉండదు, ఎందుకంటే వాళ్ళు వందల్లో చూస్తూ ఉంటారు పేషెంట్స్ని రోజు. సో ప్రతి ఒక్కరికి టైం పెట్టి ఇది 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 అని చెప్పడం అనేది కూడా కష్టమే. సో అందుకనే ఏంటంటే వీళ్ళు ఒక ప్రోడక్ట్ని సజెస్ట్ చేసేస్తారు, వీళ్ళేమో వాడుతూ ఉంటారనమాట. సో ఇప్పుడు నేను మీకు ఆ ప్రోడక్ట్ గురించి చెప్తాను. ఇక్కడ ఏంటంటే నేను ఆ కంపెనీని ఎక్స్పోజ్ చేయాలని చెప్పేసి చూపించి చెప్పడం లేదు, బట్ వాళ్ళు ఏదైతే వాడారో ఆ ప్రోడక్ట్ గురించి చెప్తున్నాను. మీరు ఇక్కడ మళ్ళీ ఏంటంటే నేను దాన్ని బ్లర్ చేసి పెట్టేసి పోని చూపిద్దామనేసి అనుకున్నాను, కానీ నాకు అంత టైం లేదు, నాకు ఎడిటింగ్ చేయడానికి మళ్ళీ దానికోసం మళ్ళీ స్పెండ్ చేయాలన్నమాట. అందుకని నాకు బ్లర్ చేయడానికి అవ్వలేదు ఆ నేమ్ని, అందుకని డైరెక్ట్గా చూపించేస్తున్నాను.
కాకపోతే ఇక్కడ ఏంటంటే నేను బ్లర్ చేసి ఏం చెప్దాం అనుకున్నానంటే, నేను అడుగుతారు కదా నార్మల్గా ఎందుకు బ్లర్ చేశారు, మీకు ధైర్యం లేదా అని చెప్పేసి. ధైర్యం గురించి దాని గురించి పక్కన పెట్టేస్తే ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు నేను ఈ ప్రోడక్ట్ చూపించాను అనుకోండి, మీరు ఈ ప్రోడక్ట్ వాడడం మానేస్తారు, ఇంకో ప్రోడక్ట్ కొనుక్కుంటారు. మొత్తం 99.9% ప్రోడక్ట్స్ అన్నీ ఇలాగే ఉంటాయి మనం బయట నుంచి ఏదైనా తీసుకోవాలి అని అనుకుంటే, మనకు కనుక అవేర్నెస్ లేకపోతే. సో అందుకని అవేర్నెస్ కోసం మాత్రం క్రియేట్ చేస్తున్నాను, కానీ ఏదో ఈ ప్రోడక్ట్ని ఎక్స్పోజ్ చేయడానికి మాత్రం నేనైతే చేయటం లేదు. సో ఇది ప్రోడక్ట్ని ప్రోడక్ట్ కింద చూడండి, ఆ నేమ్ కానీ ఆ కంపెనీ కానీ మనకు అనవసరం, ఎందుకంటే ఇలాంటి ప్రోడక్ట్స్ చాలా ఉన్నాయి. సో మీరు దేనికి వెళ్ళినా సరే మీరు ఈ అవేర్నెస్ తెలుసుకున్నట్లయితే అప్పుడు మీరు ఆ ప్రోడక్ట్ని అవాయిడ్ చేయడానికి అవుతుందన్నమాట. అప్పుడు మీరు ఏంటంటే ప్రతిసారి ఈ ప్రోడక్ట్ మంచిదా ఆ ప్రోడక్ట్ మంచిదా అని నన్ను అడగకుండా మీకు మీరే తెలుసుకోగలుగుతారు. సో ఇక్కడ మనం ఈ వీడియోలో చూడబోతుంది ఏంటంటే ఇలా మదర్ రిలేటెడ్ ప్రోడక్ట్ కదా, కానీ ఇక్కడ ఏంటంటే నేను చెప్పబోయే ఇన్ఫర్మేషన్ మీరు ఏ ప్రోడక్ట్ కొనుక్కున్నా దానికి ఉపయోగపడుతుంది కాబట్టి మీరు స్కిప్ చేయకుండా క్లియర్గా వినండి. సో ఇప్పుడు మనం ప్రోడక్ట్ గురించి తెలుసుకునే ముందు మీరు కనుక ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అప్పుడు మనకి ఏంటంటే ఈ వీడియో అనేది చాలా మందికి చూపిస్తుంది, చాలా మందికి యూజ్ అవుతుంది, అలాగే అవేర్నెస్ పెరుగుతుంది, నాకు కూడా మోటివేషనల్గా ఉండి ఇలాంటి మంచి వీడియోస్ చేయాలనే మూడు ఉత్సాహం రెండు వస్తాయి అన్నమాట. ముందు నార్మల్గా మోస్ట్లీ యూటీఐ ఇన్ఫెక్షన్స్ ఎందుకు వస్తాయంటే నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, ఆ వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. అంటే లైక్ నార్మల్గా మనం ఎక్కువ షుగర్ తీసుకుంటున్నప్పుడు బాడీలో ఏం జరుగుతుందని చెప్పేసి. సో మనం ఎప్పుడైతే ఎక్కువ షుగర్ ఐటమ్స్ లైక్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా తీసుకుంటామో అప్పుడు ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకి మజిల్లో కానీ లివర్లో కానీ వెళ్తుంది. ఇంకా ఎక్కువైపోతే అదేంటంటే ఎడిపోస్ టిష్యూ ఫ్యాట్ కింద మారి మన బొడ్డు చుట్టూ కానీ లేడీస్కి అయితే పిరుదులు, తొడలు, జబ్బలు వాటి దగ్గర ఫ్యాట్ కింద మారిపోయి అక్కడ స్టోర్ అవుతుంది. ఇంకా ఎక్కువ షుగర్ అయిపోతే ఇలాగ కిడ్నీస్ ఫిల్టర్ చేసి ఈ షుగర్ని బయటకు పంపించేస్తూ ఉంటాయి. అలా కిడ్నీస్ కూడా పాడైపోతాయి. నేను వాటి గురించి ఆల్రెడీ వీడియోస్ చేశాను, మీరు వీడియోస్ చూడకపోతే వెళ్ళి చూడండి. ఎప్పుడైతే ఇలాగ షుగర్ యూరిన్లోంచి వెళ్ళిపోతుందో అక్కడ ఏంటంటే బ్యాడ్ బ్యాక్టీరియా గ్రో అవడానికి, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావడానికి, ఇలాగ యూరిన్ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ రావడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. సో సేమ్ ఇక్కడ కూడా ఈ మదర్లో ఏం జరిగిందంటే సేమ్ అదే ప్రాబ్లం అయింది. తను ఎప్పుడైతే ఈ ప్రోడక్ట్ యూస్ చేయడం స్టార్ట్ చేశారో అప్పుడు ఏంటంటే తనకి షుగర్ అనేది ఎక్కువైపోయింది అనమాట. అంటే లైక్ బ్లడ్లో షుగర్ అనేది ఎక్కువైపోవడం, దాన్ని యూరిన్లోంచి పంపించడం ట్రై చేయడం, ఇవన్నీ జరిగాయి. సో అసలు ఆ ప్రోడక్ట్ ఏంటి, ఎలా ఉంది, ఏంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం. సో ఇప్పుడు ఆ ప్రోడక్ట్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు చెప్పినట్టు ఈ ప్రిన్సిపల్స్ నేను ఏవైతే చెప్తున్నానో అవి మీరు ఏ ప్రోడక్ట్ని కొనుక్కున్నా సరే దానికి ఉపయోగపడతాయి. సో స్కిప్ చేయకుండా క్లియర్గా వినండి. సో నార్మల్గా మనం ఏదైనా ప్రోడక్ట్ కొనుక్కుంటున్నప్పుడు మోస్ట్లీ మనం చూసేది ఏంటంటే ఫ్రంట్ పార్ట్ని చూస్తాం కదా. సో అలాగే ఇప్పుడు దీనికి ఒక నేమ్ పెట్టుకున్నారు. ఓకే, మనకు నేమ్తో పని లేదు కాబట్టి దాన్ని చదవాల్సిన పని లేదు. ఇలాచీ ఫ్లేవర్, సో దీనికి ఒక ఫ్లేవర్ వేశారు. తర్వాత గ్లూటెన్ ఫ్రీ. ఇక్కడ ఇప్పుడు బాగా ఫ్యాషన్ ఏమైపోయిందంటే గ్లూటెన్ ఫ్రీ అని చెప్పేసి రైస్ మీద కూడా వేస్తున్నారు. నార్మల్గా రైస్ అనేవి గ్లూటెన్ లేకుండా ఉంటాయి, కానీ దాని మీద కూడా గ్లూటెన్ ఫ్రీ రైస్ అంట అని చెప్పేసి అమ్ముతున్నారు అనమాట. సో ఇవన్నీ ఏంటంటే క్యాష్ చేసుకోవడానికి మార్కెటింగ్ టాక్టిక్స్ అనమాట. Next protein, very good. 8 minerals, 7 vitamins, super. Carbohydrates కూడా ఉన్నాయి. ఓకే, మనకు కార్బోహైడ్రేట్స్ కూడా కావాలనుకొని సో అన్నీ ఉన్నాయి. ప్లస్ ఇంప్రూవ్డ్ అంటే లైక్ కొంచెం అడ్వాన్స్డ్ ఏదో చేసి ఉంటారు. తర్వాత FSSAI licence, very good.
లైసెన్స్ కూడా ఉంది, అంటే లైక్ గవర్నమెంట్ కూడా బాగా చెక్ చేసింది, ఫుడ్ ప్రోడక్ట్ అప్రూవ్డ్. సో ఇక్కడ మళ్ళీ గవర్నమెంట్ని బ్లేమ్ చేయడానికి కూడా నేను చెప్పడం లేదు, మీకు లాస్ట్లో చెప్తాను అసలు ఏంటి ఏం జరుగుతుంది అన్నది. సో అందుకని లాస్ట్ వరకు చూడండి. సో అదంతా అయిపోయింది మంచిగా, baby healthy, baby healthy, mother happy. మంచి ఒక ఏంటి ఎమోషనల్ టచ్ కూడా ఇచ్చారనమాట ఈ ఇమేజ్ తోటి. సో మనకేంటంటే వెంటనే ఓకే నేను కూడా ఈ ప్రోడక్ట్ తీసుకొని ఇలా ఈ పౌడర్ వాడితే నాకు ఇంత మంచి హెల్దీ బేబీ పుడతారు, అంత హ్యాపీగా ఉంటారన్న ఎమోషన్ కూడా క్రియేట్ చేశారు. నెక్స్ట్ న్యూట్రిషనల్ పౌడర్ అని చెప్పేసి పెట్టారు. ఆ తర్వాత food for special dietary usage అంట, food for pregnant and lactating women. So ఎవరైతే ప్రెగ్నెంట్ ఉమెనో వాళ్ళకి, లేదంటే పాలిచ్చే తల్లులకి ఇది చాలా మంచి ప్రోడక్టు అని ఫ్రంట్ని రాశారు. కరెక్ట్గా చూడండి, ఫ్రంట్ని రాశారు కదా, లాస్ట్లో అంటే మీకు బ్యాక్ని ఏముందో కూడా చూపిస్తాను. To be taken under medical advice. So వాళ్ళు సేఫ్గా ఉండడానికి ఇది ఒక లైన్ యాడ్ చేశారు. తర్వాత protein powder with DHA, vitamins and minerals. Super. ఇంకింతకన్నా ఏం కావాలి మదర్కి, అద్భుతమైన ప్రోడక్ట్ అనమాట. ఓకే, బాగానే ఉంది. ఇప్పుడు ఇందులో ఉండే న్యూట్రిషనల్ వాల్యూస్ చూద్దాం. సో ఇది protein powder, good protein powder. Number of servings 6 servings అని చెప్పేసి, 6 సర్వింగ్స్ అంటే 100 గ్రామ్స్ అంట. పర్ సర్వింగ్ ఎంత ఉంటుందని చెప్పేసి పెట్టారు. సర్వింగ్ సైజు 30 గ్రాములు. సో ఫస్ట్ మనం క్యాలరీస్ని పక్కన పెట్టేద్దాం. ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ ప్రోటీన్ అని చెప్పారు కదా, ప్రోటీన్ 100 గ్రామ్స్కి 10 గ్రామ్స్ ప్రోటీన్ మాత్రమే ఉంటుంది. అలాగే పర్ సర్వింగ్ అంటే లైక్ 30 గ్రామ్స్కి 3 గ్రామ్స్ ప్రోటీన్. కరెక్ట్గా చూడండి, 30 గ్రాముల స్కూప్ తీసుకుంటే 3 గ్రాముల ప్రోటీన్ మాత్రమే ఉంటుంది. మరి మిగతాదంతా ఏంటి అని చూస్తే కార్బోహైడ్రేట్స్ అంటే గ్లూకోజు, షుగరు. ఎంత? 24.5 గ్రామ్స్ గ్లూకోజు యాడ్ చేశారు. ఆ గ్లూకోజ్ అయినా సరే ఏం యాడ్ చేశారన్నది మీరు ఇంగ్రీడియంట్స్లో చూస్తే మూర్చపోతారనమాట. అంత దారుణమైన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశారు వాళ్ళు. సో కార్బోహైడ్రేట్స్, టోటల్ షుగర్స్ అన్నీ ఉన్నాయి. తర్వాత యాడెడ్ షుగర్ అని చెప్పేసి 11 గ్రామ్స్. ఫ్యాట్ అయితే నిల్లు. నార్మల్గా ఫ్యాట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే లైక్ గుడ్ ఫ్యాట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. నెయ్యి, యానిమల్ ఫ్యాట్, బటర్ ఇవన్నీ కూడా చాలా మంచి ఫ్యాట్స్ అనమాట. అవి ప్రెగ్నెంట్ లేడీకి ఏంటి ఎవరికైనా సరే కావాలి, మదర్స్కి అయితే మోర్ ఇంపార్టెంట్. కానీ అది ఇందులో అస్సలు లేదు. నెక్స్ట్ సాచురేటెడ్ ఫ్యాట్స్ అని కొంచెం పాయింట్ యాడ్ చేశారు, అది అయిపోయింది అక్కడతోటి. తర్వాత సోడియం, కొంచెం ఉప్పుగా ఉంటే కొంచెం తాగాలనిపిస్తుంది కాబట్టి లైట్గా సోడియం ఒకటి యాడ్ చేసుకున్నారు. ఇంకా నెక్స్ట్ న్యూట్రిషనల్ వాల్యూస్కి వద్దాం, ఎందుకంటే మనం వాటినే కదా చూసాం, మనకి మంచి మంచి విటమిన్స్ మినరల్స్ వస్తాయని. సో ఎస్నోటోల్ అని చెప్పేసి 24 గ్రామ్స్ 24 mg add చేశారంట. ఆ తర్వాత DHA ఏమో 2.4 mg, ఈ డిహెచ్ఏ అయితే మరీ దారుణం అనమాట. ఎందుకంటే మనకు ఒక గుడ్డు తింటే జస్ట్ అరౌండ్ 50 to 70 mg వరకు డిహెచ్ఏ అనేది వస్తుంది. తర్వాత నయాసిన్ ఒకటి, ఇంకా బి విటమిన్స్ అన్నీ యాడ్ చేశారు. అది కూడా ఏంటంటే వెరీ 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 మినిమం. మనం ఒక గుడ్డు తింటే వచ్చేది దీనికన్నా 1000 రెట్లు ఎక్కువ ఉంటుంది అనమాట. అంత తక్కువ ఉంది ఇందులో. ఎందుకు పనికిరాని ఫోలిక్ యాసిడ్ ఒకటి బాగా ఎక్కువ యాడ్ చేశారు, ఎందుకంటే అది పనికిరాదు కాబట్టి. ఎందుకంటే ఫోలిక్ యాసిడ్ అనేది వెరీ ఇంపార్టెంట్ మదర్స్ కావాలంటారు కాబట్టి అదే ఎక్కువ యాడ్ చేశారు. అక్కడ మళ్ళీ చూసారు కదా, ఏది ఎక్కువ యాడ్ చేస్తే ఎక్కువ టెంప్ట్ అవుతారని చెప్పేసి అది యాడ్ చేశారు. ఒకళ్ళు చూసి కొనుక్కునే వాళ్ళ కోసం, వాళ్ళని కూడా మోసం చేయొచ్చు చెప్పాలంటే. నెక్స్ట్ మినరల్స్కి వెళ్తే ఇక్కడ calcium, phosphorus, potassium, chloride, iron ఇవన్నీ కూడా చెప్పారు. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఒక గుడ్లో కన్నా చాలా తక్కువ అనమాట. ఈ వాల్యూస్ కనుక మనం పోల్చుకున్నట్లయితే ఒక గుడ్లో కానీ, లేదంటే కొంచెం చికెన్లో కానీ, లేదా పన్నీర్లో కానీ, వీటిల్లో కన్నా ఎక్కువ ఉంటుంది రియల్ ఫుడ్స్లో. ఇందులో ఉండేది చాలా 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 తక్కువ. ఇక్కడతో ఇది అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ గురించి చూద్దాము. అసలు ఏ ఇంగ్రీడియంట్స్ కలిపారు ఇందులోని, అసలు ఏంటన్నది చూద్దాం. సో ఇక్కడ ఇంగ్రీడియంట్స్ అనేవి ఎలా ఉంటాయంటే మనకి ఫస్ట్ అందులో ఏదైతే ఎక్కువ ఉందో దాని ముందు రాయాల్సి వస్తుంది, తర్వాత మిగతా రాసుకుంటూ వెళ్తారనమాట. సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ సుక్రోజ్ వేశారు, అందుకని మనకు అందులో అంత ఎక్కువ షుగర్ ఉందన్నమాట. జస్ట్ ఇక్కడ మీకు నేమ్ మారుతుంది, సుక్రోజ్ అని, ఫ్రక్టోజ్ అని, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ ఉంటాయి. ఈ షుగర్తో ఏంటంటే మనకు 100 రకాల నేమ్స్ ఉంటాయి అనమాట. సో ఏదో ఒక నేమ్ యూస్ చేసుకొని షుగర్ని యాడ్ చేసేస్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే షుగర్ లేదనేసి అనుకుంటూ ఉంటారు అనమాట చాలా మంది తెలియలేని వాళ్ళు. సో ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు సుక్రోజ్ అని రాశారంటే మాక్సిమం అందులో షుగర్ వేసే అమ్ముతున్నారు అనమాట. అంటే లైక్ జస్ట్ మీరు ఏంటంటే 2500 పెట్టి కేజీ కొనుక్కుంటున్నారు. సో నెక్స్ట్ దాని తర్వాత ఏముంది, వే ప్రోటీన్ కాన్సన్ట్రేట్ 35.16% అని రాశారు. అంటే మనకి ఒక స్కూప్కి 3 గ్రామ్స్ వరకు ప్రోటీన్ వస్తుందన్నమాట. సో మరి అది ఆ ప్రోటీన్ కూడా మనకి ఏంటంటే ప్రోటీన్లో రకాలు ఉంటాయి. మంచి అమినో యాసిడ్స్ ఉన్న ప్రోటీన్ ఉంటుంది, లేదంటే చీప్ అమినో యాసిడ్స్తో ఉండే ప్రోటీన్ కూడా ఉంటుంది. మరి వాళ్ళు ఏ ప్రోటీన్ కలిపారన్నది మనకు తెలియదు. సో ఇలాంటివి షుగర్ ఇవన్నీ కలిపారంటే నాకు తెలిసే అది వేసిన కొంచెం ప్రోటీన్ కూడా చీప్ ప్రోటీన్ అనేసి నేను అనుకుంటున్నాను. బట్ నాకైతే తెలియదు, ఎందుకంటే ప్రోటీన్ పౌడర్ యొక్క డీటెయిల్స్ అయితే మనకి బయటకు రాలేదు, ఇక్కడ లేవు కూడా కదా. ఏంటంటే నార్మల్గా నేను యూజ్ చేసే ప్రోటీన్ పౌడర్ ఏంటంటే అందులో అమినో యాసిడ్స్ ప్రొఫైల్ కూడా ఉంటుంది, అప్పుడు మాత్రమే నేను యూజ్ చేస్తాను. నెక్స్ట్ థర్డ్ వన్ చూసారంటే మాల్టోడెక్స్ట్రిన్. ఇది ఏంటంటే షుగర్ కన్నా వర్స్ట్ అనమాట, షుగర్ కన్నా డేంజర్. దీని యొక్క జిఐ ఏంటంటే 110 ఉంటుంది. నార్మల్గా షుగర్ వాల్యూ ఎంత ఉంటుంది, 65 ఎలా ఉంటుంది కదా, దీని వాల్యూ డబల్ అనమాట, 110. అంటే అంత వరస్ట్ ప్రోడక్ట్ అనమాట ఇది మాల్టోడెక్స్ట్రిన్ అనేది. సో అంటే ఇది ఒక్కటి చాలు మనకి యూటీ ఇన్ఫెక్షన్ తీసుకురావడానికి కానీ, గ్యాస్ట్రియల్ డయాబెటీస్ తీసుకురావడానికి కానీ, ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ తీసుకురావడానికి కానీ, ఇన్ఫ్లమేషన్ కానీ, వెజైనల్ ఇన్ఫెక్షన్ కానీ, దేనికైనా సరే ఇది సరిపోతుంది అనమాట. సో అది యాడ్ చేశారు. నెక్స్ట్ డైకాల్షియం ఫాస్ఫేట్ అని చెప్పేసి యాడ్ చేశారు. అది ఏంటంటే కాల్షియం అనమాట. ఇది కూడా ఏంటంటే చీప్ కాల్షియం, మంచి కాల్షియం కూడా కాదు. దీనికన్నా ఒక గుడ్డు తీసుకుంటే 1000 రెట్లు బెటర్ అనమాట. అబ్జార్ప్షన్ బాగుంటుంది, బయో అవైలబిలిటీ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో వీళ్ళు వేసిన కాల్షియం ఏదైతే ఉందో అది మనం అబ్జార్బ్ చేసుకోవడం చాలా కష్టం. వాళ్ళు వేసిందే ఇంత మనకు వచ్చేది ఇంకెంతో మీరు ఊహించుకోండి. నెక్స్ట్ ఏంటంటే ఆర్టిఫిషియల్ కార్డమమ్ అని చెప్పేసి యాడ్ చేశారు. సో ఆర్టిఫిషియల్ ఫ్లేవర్ ఒకటి యాడ్ చేశారు. ఇలాంటివి తీసుకోవడం వల్ల మన గట్ హెల్త్ పాడైపోతుంది. నేను గట్ హెల్త్ మీద చాలా ఎక్కువ వీడియోస్ చేశాను, మీరు కనుక చూస్తే మీకు గట్ ఇష్యూస్ ఏమైనా ఉంటే ఆ వీడియోస్ చూడండి. నెక్స్ట్ ఏంటి, క్రీమ్ ప్లస్. సో ఈ క్రీమ్ ప్లస్ అనేది ఏంటంటే మనకి వెజిటబుల్ ఆయిల్స్తో చేసింది అనమాట. సో ఎప్పుడైతే మీకు ఇలాంటివి యాడ్ చేస్తారో మీకు ఇన్ఫ్లమేషన్ పెరిగిపోతుంది, హార్ట్లో స్ట్రెస్ పెరగడం కానీ వెయిట్ గెయిన్ అవ్వడం కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే ఇన్సులిన్ రెసిస్టెన్స్ కూడా వస్తుంది. ఇంకా నెక్స్ట్ ఇంగ్రీడియంట్ చూసుకున్నట్లయితే ఫెర్రిక్ ఫైరోఫాస్ఫేట్. ఇది ఏంటంటే ఐరన్ అనమాట. దీని యొక్క అబ్జార్ప్షన్ చాలా చాలా తక్కువ ఉంటుంది. సో ఇలాంటి ఐరన్ తీసుకోవడం వల్ల ఏంటంటే కాన్స్టిపేషన్ రావడం కానీ, ఎసిడిటీ రావడం కానీ, బ్లాక్ స్టూల్స్, నాషియా ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఫైనల్గా డిహెచ్ఏ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రెగ్నెంట్ లేడీస్ కాబట్టి డిహెచ్ఏ చూసుకున్నట్లయితే 10% ఉంది. అంటే మనం చెప్పుకున్నట్టు ఎగ్లో దీనికన్నా 1000 రెట్లు ఎక్కువ ఉంటుందన్నమాట. ఇందులో ఉండేది మినిమంలో మినిమం, మరి అది కూడా ఎలాంటి డిహెచ్ఏ మనకు తెలియదు. నెక్స్ట్ ఇంకా విటమిన్స్ మినరల్స్ విషయానికి వస్తే అవి యాడ్ చేయాలని యాడ్ చేశారు తప్ప అందులో వాటి వల్ల మనకు వచ్చేది ఒరిగేదైతే ఏమీ లేదు. ఏంటి దారుణం, మరి ఇలాంటివన్నీ కలిపి అమ్మేస్తూ ఉంటే డాక్టర్స్ ఏం చేస్తున్నారు, గవర్నమెంట్ ఏం చేస్తుంది అని చెప్పేసి కోపం తెచ్చేసుకోవద్దు, ఎందుకంటే దాని గురించి కూడా చెప్తాను, కొంచెం ఓపిక పట్టి వినండి. సో ఇప్పుడు ఇంకా కొంచెం కిందకి వెళ్ళి చూద్దాం అసలు ఏం మెన్షన్ చేశారు. సో రోజు కూడా 2 టేబుల్ స్పూన్స్ తీసుకోమన్నారు, అప్రాక్సిమేట్లీ 30 గ్రాములు అంట. 30 గ్రాములు తీసుకుంటే ఒక పాల్లో కానీ వాటర్లో కానీ కలుపుకోమన్నారు. ఇంకా షుగర్ సరిపోకపోతే ఇంకొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోమన్నారు. అంటే అప్పుడు మనకు ఫీలింగ్ వస్తుంది, ఓకే ఇందులో షుగర్ లేదు, ఇందులో మనకి బలమైన అన్నీ కలిపారు, మనం తీపి కోసం ఇంకొంచెం షుగర్ యాడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి కొందరు ఏంటంటే ఇంకొంచెం షుగర్ యాడ్ చేసుకొని పాల్లో కలుపుకొని తాగేస్తూ ఉంటారు అనమాట. ఆల్రెడీ అందులో ఉండేదే షుగరు, మళ్ళీ దాంట్లో ఇంకొంచెం షుగర్ యాడ్ చేసుకోమని చెప్తున్నారు. Very good. తర్వాత డైలీ సర్వింగ్ ఏమో ఒకటి తీసుకోమన్నారు. ఇంకా ఆ తర్వాత ఇక్కడ చూడండి, ముందు ఫ్రంట్లో రాశారు కదా, అంటే లైక్ గ్లూటెన్ ఫ్రీ అని చెప్పేసి రాశారు కదా, మళ్ళీ ఇక్కడ ఏం రాశారు చూడండి, processed in a plant where gluten containing products are manufactured. అంటే ఈ ప్రాసెస్ ఏదైతే చేసామో మేము గ్లూటన్ తయారు చేసే, అంటే గ్లూటన్ ప్రోడక్ట్స్ని ప్రాసెస్ చేసే దాంట్లో తయారు చేసాము అని చెప్పారు. అంటే ఒకవేళ ఎవరికైనా గ్లూటన్ ఇంటాలరెన్స్ ఉండి ఈ ప్రోడక్ట్ తీసుకొని వాళ్ళకి ప్రాబ్లం అయ్యి వాళ్ళు కనుక ఒకవేళ కోర్టుకి వెళ్తే నార్మల్గా ఇండియాలో వెళ్ళరు, అంత ఓపిక అంత అంటే లైక్ అంత చేసే పని అయితే ఎవరు ఉండదు. నార్మల్గా ఫారిన్ కంట్రీస్లో ఏంటంటే ఇలాంటివి ఏమైనా జరిగితే వెళ్ళిపోతారు కాబట్టి చాలా సీరియస్గా ఉంటారు అలాంటి వాటి దగ్గర. కానీ ఇండియాలో తెలిసిందే కదా కష్టం పట్టించుకోవడం. సో అందుకనే ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. క్లియర్గా రాసేసారు, మేము గ్లూటన్ తయారు చేసే దాంట్లో చేసాం కాబట్టి అని రాశారు. ఒకవేళ పొరపాటుని ఎవరైనా కోర్టుకు వెళ్ళినా మేము ఆల్రెడీ రాసాం కదా అని చెప్పొచ్చు. తర్వాత this product is not intended to diagnose, treat, cure or prevent any diseases. ఏ డిసీజెస్ని ప్రివెంట్ చేయడానికి కాదు, ఇది ఒక ప్రోడక్ట్ అని చెప్పేసి చెప్పేశారు. ఆ తర్వాత not exceed the recommended daily dosage, చెప్పిన ఒక స్కూప్ కన్నా ఎక్కువ తీసుకోవద్దన్నారు. మేబీ కొందరు ఏంటంటే ఇది కూడా చదవకపోతే 2 స్కూపులు తీసుకుంటే మరి ఎంత షుగర్ వెళ్తుందో మీరే చూసుకోండి. తర్వాత product is required to stored in పిల్లలకి దూరంగా ఉంచాలంటే ఈ ప్రోడక్ట్ని. పిల్లలకు దూరంగా ఉంచడం ఎందుకో నాకైతే అర్థం కాలేదు. మరి మంచి ప్రోడక్ట్ మదర్ తీసుకోవచ్చు, లాక్టేటింగ్ ఉమెన్ తీసుకోవచ్చు, కానీ పిల్లలకి దూరంగా ఉంచాలి. ఏదో ఎలకల మందుని పక్కన పెడుతున్నట్టు. నార్మల్గా ఇవి ఏంటంటే ఎలకల మందు మీద వాటి మీద రాసి ఉంటుంది, లైక్ పొలాలు కొట్టే పురుగుల మందు మీద, బట్ దీని మీద కూడా ఉంది. పర్పస్ ఆఫ్ the product అని చెప్పేసి రాశారు. This product is intended to support dietary needs of pregnanting and lactating women. So ముందు ఏదైతే చెప్పారో అది చెప్పారు, అక్కడితో బాగానే ఉంది. తర్వాత దాని కింద చూడండి మళ్ళీ, this product is not to be used by a pregnant, nursing and lactating women or children under 5 years. పైనేమో use చేయమన్నారు, కిందనేమో యూజ్ చేయొద్దన్నారు. సో ఇవన్నీ ఏంటంటే ఏదైనా ప్రాబ్లం వచ్చి మనం తప్పించుకోవాలి అని అనుకున్నప్పుడు ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి ఉపయోగపడతాయి అన్నమాట. సో అందుకనే కిందన కూడా చెప్పారనమాట, ఏమని, ఇలా యూజ్ చేయకూడదు అని చెప్పి, ఒకవేళ ఎవరైనా సరే మెడికల్ అడ్వైస్ ఇస్తే, డాక్టర్ కానీ న్యూట్రిషన్ కోచ్ కానీ సర్టిఫైడ్ డైటీషియన్ కానీ ఇస్తే అప్పుడు మాత్రం వాడండి అని చెప్పేశారు. సో ఈ ప్రోడక్ట్ వాడి మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే వీళ్ళకి అస్సలు సంబంధం లేదు. సో ఇప్పుడు మనం అసలు విషయానికి వద్దాం. సో ఈ ప్రోడక్ట్ని తయారు చేసిన వాళ్ళు ఉంటారు కదా, అంటే లైక్ కంపెనీ కాకుండా వాళ్ళ టీమో ఏదో ఒకటి ఉంటుంది, వాళ్ళు తయారు చేస్తారు కదా. సో అలా తయారు చేసిన వాళ్ళు తప్ప, లేదా ఈ ప్రోడక్ట్ తయారు చేయించి అమ్ముతున్న కంపెనీది తప్ప, లేదా ఈ ప్రోడక్ట్ని వెబ్సైట్లో పెట్టి అమ్ముతున్న ఈ వెబ్సైట్ తప్ప, లేదా డాక్టర్ సజెస్ట్ చేశారు కదా ఆ డాక్టర్ది తప్ప, అసలు వీటన్నిటికన్నా ముందు గవర్నమెంట్ అప్రూవ్ చేసింది కదా గవర్నమెంట్ తప్ప. సో తప్పు ఎవరిది అని మనం తెలుసుకునే కన్నా మనం చేయాల్సిన పని ఏంటంటే, మనం ఏదైనా సరే పొట్టలో వేస్తున్నాము అంటే ముందు అది ఏంటి, అది మనకి మంచిదా కాదా, జస్ట్ ఫ్రంట్ చూసి, అంటే లైక్ ముందునున్న మంచి ఇమేజెస్, ముందు నుంచిన ఆ అడ్వర్టైజ్మెంట్ చూసి ఏది పడితే అది కొనేసుకొని తినేసే కన్నా, డాక్టర్ సజెస్ట్ చేసిన, ఆఖరికి నేను సజెస్ట్ చేసిన మీరు ఏంటంటే ముందు చూడాలి. నేను చెప్పింది కూడా మీరు గుడ్గా ఫాలో అయిపోవాల్సిన అవసరం లేదు. మీకు ఏమైనా క్వశ్చన్ ఉంటే కింద కమెంట్ చేయండి, లేదా నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ముందు తెలుసుకోండి అది కరెక్టా కాదా అని ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. నన్ను కూడా మీరు ఫాలో అవ్వద్దు బ్లైండ్గా, మీరు తెలుసుకున్న తర్వాత ఫాలో అవ్వండి. ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన బేసిక్ నాలెడ్జ్ అనమాట. సో దానికోసమే నేను ఛానల్ స్టార్ట్ చేశాను, అందరికీ ఈ విషయం అనేది తెలియాలి. నేను ఎప్పుడైతే ఇలాగ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఫాలో అయ్యి నా హెల్త్ పాడు చేసుకొని నా వరకు వచ్చిందో అప్పుడు నేను అనుకున్నాను, ఓకే నాలాగే ఎవరో అవ్వకూడదు, ముందు నా పిల్లలకు కూడా నేను హెల్తీగా ఉంచాలి అని చెప్పేసి నేను నేర్చుకోవడం స్టార్ట్ చేశాను. నేను నేర్చుకున్న తర్వాత ఓకే ఈ ఇన్ఫర్మేషన్ బయట నుంచి చెప్తే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది, చాలామందికి యూజ్ అవుతుందని నేను ఛానల్ స్టార్ట్ చేసి ఇవన్నీ చేస్తూ ఉన్నాను. నా కెరీరే షిఫ్ట్ చేసుకున్నాను. ఇవన్నీ చేస్తుంది ఎందుకంటే అందరికీ తెలియాలని చెప్పేసి. కానీ నేను చెప్పిన దాంట్లో కూడా ఒకవేళ రాంగ్ ఉందా లేదా, నేను చెప్పింది కరెక్టా కాదని మీకు క్వశ్చన్ వచ్చింది అనుకోండి, నన్ను అడగండి, లేదా తెలుసుకోండి, మీరు కూడా తెలుసుకొని ఓకే నేనైతే ఇదిగో ఇది అనుకుంటున్నాను అని చెప్పేసి మీరు అడిగారు అనుకోండి, నేను మీకు దానికి రిప్లై ఇస్తాను. సో ఇప్పుడు ఇక్కడ ఏంటంటే చాలామంది ఏం చేస్తారంటే ఈ ప్రోడక్ట్ గురించి తెలుసుకున్నారు కదా, ఈ ప్రోడక్ట్ మంచిది కాదు అని చెప్పేసి ఇంకో ప్రోడక్ట్కి వెళ్ళిపోయి అది కొనుక్కొని తినేస్తూ ఉంటారు. సో అది కాదు నేను చెప్తుంది, మీరు ఏది కొనుక్కొని తినాలనుకున్నా ముందు దాని గురించి తెలుసుకొని, అసలు జనరల్గా ఏంటంటే ఇలాంటి ప్రోడక్ట్స్ కన్నా మనం డైరెక్ట్ మంచి ఫుడ్స్ తీసుకోవడం మంచిదన్నమాట. అంటే హోల్ ఫుడ్స్ తీసుకోవడం, ఇంట్లో ఫుడ్స్ తీసుకోవడమే మంచిది. అలాగే కొందరు ఏంటంటే ఇలాగ ఈ ప్రోడక్ట్స్ అన్నీ మంచి కాదు, మా ప్రోడక్టే మంచిదని చెప్పేసి పప్పులతో ప్రోటీన్ పౌడర్లు చేసి పప్పులన్నీ కలిపేసి మిక్సీ చేసేసి దానికి ఒక బ్రాండ్ నేమ్ పెట్టుకొని దాన్ని కూడా అమ్మేస్తూ ఉన్నారు. సో అవి కూడా కొనుక్కొని తాగేస్తూ ఉన్నారు అనమాట జనాలు. సో ఇలాగా మనం ఏది పడితే అది తెలుసుకోకుండా తీసేసుకోవడం అనేది అస్సలు మంచిది కాదు. కానీ నాకు బాధాకరమైన విషయం ఏంటంటే మెయిన్ అసలు డాక్టర్స్ అయినా సరే కొంచెం అట్లీస్ట్ ఏదైనా ప్రోడక్ట్ సజెస్ట్ చేసేటప్పుడు కొంచెం ఆలోచించి, అందులోని మెయిన్ అయితే గైనకాలజిస్టులు అయితే మాత్రం చాలా అంటే లైక్ ఆలోచించాలి. ఎందుకంటే ఒక మదర్కి ఒక డ్రీమ్ ఏంటంటే ఒక మంచి బేబీ, హెల్దీ బేబీ రావాలని, వాళ్ళు హెల్దీగా ఉండాలని ఒక డ్రీమ్తో ఉంటారనమాట. సో అలాంటప్పుడు మనం అట్లీస్ట్ అక్కడైనా సరే కొంచెం టైం తీసుకొని ఒక మదర్కి ఇచ్చే ప్రోడక్ట్, ఒక బేబీకి ఇచ్చే ప్రోడక్ట్ అన్నప్పుడు మనం జాగ్రత్తగా తీసుకోవాలి. అలాగే డాక్టర్స్ కూడా కొంచెం మీరు ఒకసారి ఆలోచించండి, ఎప్పుడైనా సరే మీ పేషెంట్స్కి కనుక మీరు ప్రోడక్ట్ సజెస్ట్ చేస్తూ ఉంటే యాజ్ అ గైనకాలజిస్ట్ మీరు ఒకసారి థింక్ చేయండి, ఈ ప్రోడక్ట్ మంచిదా కాదా, మన పేషెంట్స్కి రిఫర్ చేయొచ్చా లేదా అని ఆలోచించి ఒక్కసారి చూసుకోండి, చూసి సజెస్ట్ చేయండి. నేను ఎవరిని ఉద్దేశించి లేదంటే ఎవరిని తక్కువ చేసి మాట్లాడాలని ఈ వీడియో చేయలేదు, జస్ట్ అవేర్నెస్ కోసం చేశాను. సో ఈ వీడియోతో మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కింద కమెంట్ చేయండి, లేదంటే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను ఇంకా మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే నేను అక్కడ కూడా ఆన్సర్ చేస్తాను. అలాగే ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. నేను ముందు చెప్పినట్టు ఏంటంటే ఇది ఈ ఒక్క ప్రోడక్ట్కే వర్తించదు, ఇలా చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి. వాటన్నిటి మీద వీడియో చేయాలంటే నేను రోజుకు వీడియో చేయాల్సి వస్తుంది. అందుకని అవన్నీ తెలుసుకోవాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. నేను మ్యాక్సిమం ఎంత అయితే ఎక్స్పోజ్ చేయగలనో ఇలాంటి ప్రోడక్ట్స్ గురించి అవన్నీ కూడా నేను చేసి పెడుతూ ఉంటాను. అలాగే మంచి ఇన్ఫర్మేషన్ కూడా పెడతాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. Thank you so much for watching. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.